Hello everyone, welcome to our channel. TS police సంబంధించినటువంటి అప్డేట్స్ ఒకసారి చూస్తున్నట్లయితే మనకి ఈరోజు వార్తా న్యూస్ పోలో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఫైర్ సర్వీస్ మెన్లకు మొదలైనటువంటి శిక్షణ, ఫైర్ సర్వీస్ మెన్లకు శిక్షణ చేసి మొదలు కావడం జరిగింది. ఇక్కడ వట్టి నాగులపల్లిలోని ఫైర్ సర్వీస్ అకాడమీలో శిక్షణలో ఉన్నటువంటి ఫైర్ సర్వీస్ మెన్లు క్లియర్గా మనం ఇక్కడ ఇమేజ్ సంబంధించిన విజువల్స్ కూడా మనం క్లియర్గా ఇక్కడ చూడొచ్చు. ఒకసారి మనం పూర్తి వివరాలు చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్, రాష్ట్ర అగ్నిమాపక విపత్తుల విభాగంలో ఫైర్మెన్లుగా చేరినటువంటి 481 మందికి శిక్షణ అయితే మొదలైంది. ఈ మేరకు ఈ విభాగం అదనపు డీజీ ధనుంజయ రెడ్డి మీడియాకైతే తెలపడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి ఫైర్మెన్లు ఇందులో ఉన్నారని ఆయన తెలపడం జరిగింది. మొత్తంగా 534 మంది ఈ పోస్టులకు ఎంపికవగా వీరిలో 481 మందికి శిక్షణకు హాజరయ్యారని ఆయన తెలపడం జరిగింది. ఫ్రెండ్స్, మొత్తంగా దాదాపు 534 మంది ఇక ఫైర్మెన్లకు పోస్టులకైతే ఎంపిక కావడం జరిగింది అంట. వీటిలో 481 మంది అభ్యర్థులు శిక్షణకు హాజరయ్యారని క్లియర్గా ఇక్కడ మనకు అదనపు డీజీ అయినటువంటి ధనంజయ రెడ్డి ఈ యొక్క మీడియాకు తెలపడం జరిగింది. ఈ యొక్క ఫైర్ సర్వీస్ మెన్లకు శిక్షణ వచ్చేసి మొదలు కావడం జరిగింది. దాదాపు 481 మందికి. వీరికి ఎక్కడైతే శిక్షణ ఇస్తున్నారంటే వీరికి వట్టి నాగులపల్లిలో గల ఫైర్ సర్వీస్ అకాడమీలో అయితే శిక్షణ అయితే మొదలైందని ఫైర్ సర్వీస్ డీసీ నాగిరెడ్డి దీనిని లాంఛనంగా ప్రారంభించారని ఆయన తెలపడం జరిగింది. ఇక ఫైర్ సర్వీస్ అకాడమీలో ఫ్రెండ్స్, వట్టి నాగులపల్లిలోని ఫైర్ సర్వీస్ అకాడమీలో శిక్షణ మొదలు కావడం జరిగింది. ఉమ్మడి 10 జిల్లాలకు సంబంధించి ఈ ఎంపిక ఉందని, ఇందులో ఆదిలాబాద్ 54 మంది, ఇక్కడ క్లియర్గా చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్ ఆదిలాబాద్ 54 మంది, కరీంనగర్లో 57 మంది, ఖమ్మంలో 31 మంది, మహబూబ్ నగర్లో 58 మంది, మెదక్లో 29 మంది, నల్గొండలో 50 మంది, నిజామాబాద్లో 31 మంది, రంగారెడ్డిలో 53 మంది, వరంగల్లో 49 మంది, హైదరాబాద్లో 69 మంది ఉన్నారని ఆయన తెలపడం జరిగింది. 4 నెలల పాటు సాగే ఈ శిక్షణలో ఫైర్ ఫైటింగ్తో పాటు డ్రిల్, అగ్ని ప్రమాదాలు జరిగే సమయాల్లో ఉపకరణాలను ఎలా వాడాలనే దానిపై తర్ఫీదును ఇవ్వడం జరుగుతుందని, మాల్ డ్రిల్లో అందరూ పాల్గొంటారని ఆయన తెలపడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక 481 మందికి ఫైర్మెన్లకు దాదాపు 4 నెలల పాటు అయితే శిక్షణ అయితే ఇవ్వనున్నారు. వీళ్ళందరికీ ఫైర్ ఫైటింగ్, డ్రిల్, అగ్ని ప్రమాదాలు జరిగే సమయాలలో ఎలా మనం దాన్ని వాడాలనే దానిపై కానీ, మాల్ డ్రిల్పై కానీ, ఇలా దానిపై అన్నిటిలో వాళ్ళైతే శిక్షణ అయితే ఇవ్వనున్నారు. దాదాపు 481 మందికి శిక్షణ అయితే మొదలు కావడం జరిగింది. వీరికి వట్టినాగులపల్లిలోని ఫైర్ సర్వీస్ అకాడమీలో శిక్షణ అయితే ఇవ్వనున్నారు. దాదాపు 534 మందికి అయితే పోస్టులకు ఎంపిక అవ్వగా వారిలో 481 మందికి మాత్రమే ఆ శిక్షణ అయితే హాజరయ్యారని ఇక్కడ క్లియర్గా తెలపడం జరిగింది. దాదాపు ఇంకా ఒక 50 మంది అభ్యర్థులు హాజరు కాలేదు ఈ యొక్క ఫైర్మెన్ సర్వీసు సర్వీస్ మెన్లకు సంబంధించిన శిక్షణకు. ఇక్కడ ఏ ఏ జిల్లాలో ఎంతమంది ఇక్కడ శిక్షణకు హాజరయ్యడం దాని గురించి కూడా ఇక్కడ డేటా కూడా మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇదే అనమాట ఈరోజు వార్తా న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఫైర్మెన్లకు సంబంధించినటువంటి శిక్షణ సంబంధించి ఫైర్మెన్లకు మొదలైనటువంటి శిక్షణ సంబంధించినటువంటి అప్డేట్ సంబంధించిన న్యూస్ ఆర్టికల్స్ ఫ్రెండ్స్. ఇది ఆ టీఎస్ పోలీస్ సంబంధించినటువంటి అప్డేట్స్. మరిన్ని వివరాలు, మరిన్ని అప్డేట్స్ కోసం డైలీ వచ్చేసి మన ఛానల్ వచ్చేసి వాచ్ చేస్తుండండి. మరొక వీడియోతో, మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం friends. Okay, thank you for everyone.